ఇందుకూరుపేట మండలం పల్లిపాడు గ్రామంలో భారత్ పెట్రోలియం సంస్థ ఏర్పాటు చేయనున్న మల్టీప్లెక్స్ పైప్ లైన్లను అడ్డుకున్న గ్రామస్తులు. కృష్ణపట్నం పోర్టు నుండి హైదరాబాద్ వరకు మల్టీప్లెక్స్ పైప్ లైన్ ఏర్పాటు చేయనున్న భారత్ పెట్రోలియం సంస్థ పల్లిపాడు రైతుల పొలాల నుండి పైప్ లైన్ వెళ్లడం వల్ల అరవై లక్షలు విలువ చేసే పొలాలను ఐదు లక్షల రూపాయలు ఇస్తామంటున్న బీపీసీఎల్ సంస్థ పంతొమ్మిది వందల అరవై ఒకటి ఓల్డ్ యాక్ట్ ప్రకారం పరిహారం ఇస్తామంటున్నారు. రెండు వేల పదమూడు యాక్ట్ ప్రకారం మాకు చెల్లించమని అడుగుతున్నామని అన్నారు. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దృష్టికి మా సమస్య తీసుకెళ్లామని అంటున్నారు బాధితులు. పల్లిపాడు గ్రామానికి చేరుకున్న అధికారులు గ్రామ రైతులకు అవగాహన కల్పించిన భూగర్భ శాఖ అధికారులు Macherla deputy collector Sridevi, C I Srinivasarao, S I Veerendrababu.
బల్లికురవ దగ్గర నుండి ఇటు పైకి వెళ్తుంది బాపట్ల నుండి. ఇంకో టీము బాపట్ల నుండి ఒంగోలుకి వెళ్ళి వస్తుంటుంది. నాలుగో టీము ఒంగోలు నుండి బాపట్లకి వెళ్తుంది. డబ్బేసాం సార్. ఇది ఫస్ట్ స్పెల్. ఇప్పుడు వీళ్ళు ఎప్పుడైతే గ్రేడింగ్ చేస్తారు, గ్రేడింగ్ చేస్తున్నప్పుడు అంటే చదును చేసుకుంటూ వెళ్తారు. ఆ వెళ్ళినప్పుడు వీళ్ళ మిషనరీ వెళ్ళడం కానీ, లేక దీనివల్ల వీళ్ళ కాలువలు, చిన్న కాలువలు ఉంటాయి పక్కన పొలానికి వెళ్ళేది కానీ, ఇప్పుడు సెంటర్న పోతుంటే ఇటు పక్క కయ్యకు ఇటు పక్క కయ్యకు వాటర్ పోకుండా ఆ పొలము ఈ పొలం కూడా నష్టమయ్యే పరిస్థితి ఉంటుంది. అట్లాగే పెద్ద పెద్ద వెహికల్స్ వెళ్ళినప్పుడు పక్కనున్న పొలం కూడా డ్యామేజ్ అవుతుంది. పద్దెనిమిది మీటర్లలోనే కాదు, అవి రివర్స్ చేసుకోవడం కానీ అట్లా కానీ ఇట్లా కానీ. అప్పుడు ఎంత అవుతుందో చూసుకొని దానికి మనం సెకండ్ స్పెల్లే చేస్తాం. ఎప్పుడైనా సరే ఫస్ట్ ల్యాండ్ ఫస్ట్ ఏదైతే అవార్డు అయిందో ఈ అవార్డు వరకు వేస్తాం. ఇది అవార్డు అయిన అమౌంట్, ఈ అమౌంట్ ఫస్ట్ వెళ్తుంది. మీకు వెళ్ళే క్రమంలో అసలు ఇంకెంత డ్యామేజ్ జరుగుతుందో చూసుకొని ఆ మొత్తం డ్యామేజ్కి మిగిలిన దానికి వేయడం జరుగుతుంది. ఇదే ధర వేయడం. వాడైతే అంత ఇస్తామని చెప్తున్నాంగా,
ఎంత అయితే అంత ఆ రేట్ లెక్కన
ఎంత అయిపోయి ఇస్తారు మేడం, పక్కకు నీళ్లు పోయేదట.
ఎంత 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 అయితే అంత ఇస్తామంటున్నాం కదా.
ఎంత అయితే అంత.
ఎంత అయితే డ్యామేజ్ అయిందో అది మళ్ళీ కట్టిస్తాం, ఇదే డబ్బులు లెక్కన.
నేను చెప్పేది నేను చెప్పేది ఒకటి నేను చెప్పేది నేను చెప్పేదేనండి
ఇప్పుడు నువ్వు చెప్పావా లేదుగా, నేను వేసిన ధర న్యాయమే కదా.
అది ఓకే
మీకు
మరి
మేడం, అవి కాదు. ఇప్పుడు తర్వాత పాడైన దానికి తర్వాత ఎవరిని అడగాలి మేము?
ఒక రూపాయి ఒక రూపాయి అదనంగా మీకు మేడం గారు ఇచ్చేవాళ్ళే కానీ మీరు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు దాని పైప్ లైన్ వరకు ఇచ్చారు ఫస్ట్ స్పెల్. రెండో స్పెల్లో ఎంత పాడైతే లారీలు తిరగటానికి లేక ఇంకోటి తిరగటానికి ఎంత పాడైనా ఇస్తారు, ఒక రూపాయి అదనంగానే ఇస్తారు మీరు.
ఇంకొకటి మీరు నాకు మీరు ఇంకొకటి తెలుసుకోవాల్సిన విషయము, నేను స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీని, బీపీసీఎల్ వాళ్ళు ఎంప్లాయీని కాదండి. నేను రైతులకు బీపీసీఎల్ వాళ్లకు మధ్య
మధ్య వాళ్ళ చేత ఇప్పిస్తారు.
అను అందుకే మీరు భయపడి ముందుగానే మాకు కేవేట్ నోటీస్ పంపించారుగా,
ఎందుకు ఎందుకు
సార్ నేనైతే స్టేక్
మళ్ళీ మేము కోర్టుకు పోతాం
ఎందుకు
పెట్టున్నాను, నాకు జరుగుతా
నోటీస్ పంపించన్నారుగా,
భయపడటం ఎందుకు ఎందుకు
ఉంది.
అంటే మళ్ళీ
భయపడటం
నోటీసులు కూడా పోయి ఉన్నాయి వాళ్ళకి.
ఎందుకు పోతారనే కదా నోటీస్ పంపించారు.
పది రోజులు ఆగాల నా పొలం వేసేదానికి లే.
కేవేట్ ఎందుకు వేశారు అయితే చెప్పండి.
కోర్టులో జరుగుతుంది, హైకోర్టులో.
ఎందుకే
మీరు స్టేట్
కోర్టుకి వేయకూడదని
నుండే చూస్తున్నాను, నుండే చూస్తున్నాను నేను.
మేడం, ఇప్పుడు మీరు ఉండిన దాకా బీపీఎస్ఎల్ కంపెనీ తరఫునే మాట్లాడాలి.
మీరు ఎంతవరకు బాబు, నేను ఎంతవరకు
నేనున్నానా అంటే మేమేం చెప్పేవాళ్ళం అండి?
ఇరవై మందికి నోటీసులు వచ్చాయి సార్ కోర్టుకే పోకూడదని.
చేయగలను యాజ్ పర్ లా నేను చేస్తాను. అంతకుమింది బియాండ్ that నేను పోను.
నేను పోయి ఉన్నాను, నాకు స్టే వస్తుందని భయం.
మీకు ఉన్నంత వరకు నేను చేయగలిగేది కూడా చెప్పాను.
నా పొలంలో చేసేదానికి లేక కోర్టులో ఆర్గ్యూ
ఇప్పుడు ఇప్పుడు నోటీస్ పంపించింది మీరు
ఇంతకంటే నేనేం చెప్పలేను.
జరుగుతూ ఉంది.
సార్ సార్
కాదు కదా, కంపెనీ వాళ్ళు కదా.
నేను ఇచ్చాను రెండు వేల పదమూడు యాక్ట్ ప్రకారమే నేను డబ్బులు ఇచ్చా,
ఐదు లక్షల పొలం రేట్ ఎక్కడ ఉంది సార్?
అమ్ముతున్నారా మీరు?
అది కంపల్సరీ.
నేను అడుగుతున్నాను,
అదే
అమ్ముతాం కదా సార్, పోతుంది కదా దాంట్లో ఏమి.
నువ్వు అమ్ముతున్నావా? ఆ అరవై లక్షలకి అతను అమ్మాడు.
అంటే చట్ట ప్రకారం ఏదైతే రిజిస్టర్ ఆఫీస్ ఏది వాల్యూ ఉందో అది ఖచ్చితంగా కోర్టుకు డిపాజిట్ చేసేది ఆ అమౌంటే కట్టాలి. మేము మనం మనం మాట్లాడుకున్నది ఎక్సెస్ పేమెంట్స్ ఇవన్నీ కూడా మా కోర్టులో వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. As per rule, as per two thousand thirteen act మాత్రమే వాళ్ళు కన్సిడర్ చేస్తారు. అందువల్ల దాన్ని మేము డిపాజిట్ చేసాం. రేపు పొద్దున మీకు మేము ఒప్పుకున్నా, నేను నాకున్న పరిధిలో నేను ఇంకా హైక్ ఇవ్వచ్చు కాబట్టి నాకున్న పరిధిలో నేను ఒప్పుకొని రేపు గ్రేడింగ్ అయినప్పుడు ఎంతైతే డ్యామేజ్ అవుతుందో ఆ మొత్తం ఇస్తానన్నది నేను ఒప్పుకున్నాను.
అవును మేడం.
టూ యాక్ట్లో ఉంది ఏంటంటే నేను ఫిక్స్ చేసిన దాంట్లో టెన్ పర్సెంట్ ఇవ్వమని ఉంది. ఎలా ఫిక్స్ చేయాలి అంటే టూ థౌజండ్ థర్టీన్ యాక్ట్ది ఫిక్స్ చేయాలి. డిటర్మినేషన్ ఆఫ్ మార్కెట్ వాల్యూ అనేది అది మీరు ఏ ల్యాండ్ అక్విజిషన్ ఆఫీసర్ దగ్గరికి తీసుకొని పోయి అయినా మీరు చూపించవచ్చు. ఊరికి అసమానం
ల్యాండ్ అక్విజిషన్ లేదు అసలు ఇక్కడ.
సరే
nineteen sixty
There is
అయిపోయింది.
two sixty two గురించి
Suresh గారికి
madam, there is no
చెప్పకు.
తిరగండి.
topic of land acquisition.
ఇదో సరే సరే
It is only land user act, only not acquisition.
అవును, అందుకే చెప్తున్నా, ల్యాండ్ అక్విజిషన్ యాక్టే బేస్ చేసుకొని చేసేది. మేమేం ఆషామాషిగా కోర్టుకు సబ్మిట్ చెయ్యం కదండి, వాళ్ళు ఊరుకోరు కదా.
రేపు పొద్దున్న మీకు
చాలా జాగ్రత్తగా పేమెంట్ అనేది జాగ్రత్తగా చూసుకొనే
Submit చేసేది ఏందని
అంతే.
జ్యుడిషియల్గా మీకు న్యాయం చేయడం కోసం నన్ను పెట్టింది, అంటే గజెట్ ద్వారా నన్ను నియమించారు. ఎందుకంటే వాళ్ళనే పెడితే రైతులకు న్యాయం జరగదేమో, వాళ్ళే తవ్వడము, వాళ్ళే రైతుల్ని అంటే ఏమన్నా ఎక్కడైనా పార్షియాలిటీ చూపిస్తారేమోనన్న ఇబ్బందితో చట్టబద్ధంగానే నా పోస్ట్ క్రియేట్ చేశారు. కాబట్టి ఫస్ట్ మీరు, నేను రెవెన్యూ ఎంప్లాయీ, నేను ఆర్డీఓని, సో నా విషయము మీరు మైండ్లో అది పెట్టుకోండి. నేను ప్రైవేట్ ఎంప్లాయీని కాదు. ఎంత ఉన్నా మీకు పది రూపాయలు, నా తర్వాత ఇంకొకళ్ళు వస్తారు మా
మీరు వెళ్ళిపోతారు కదా మేడం, మీరుండి మీరు వెళ్ళిపోతారు, ఇంకో ఆయన వస్తాడు.
అంటే ఒకటి
ఆ రోజు రిజిస్ట్రేషన్ వాల్యూ ఉందో దాని ప్రకారం ఇస్తాను. ఇప్పుడు నువ్వు కొనుక్కునేటప్పుడు కూడా త్రీ ఇయర్స్ ముందు వాల్యుయేషన్ పెట్టి కొనొచ్చు, అడగొచ్చు కదా. ఎందుకు సిక్స్టీ లాక్స్ పెట్టి ఎందుకు కొన్నావు?
మేడం గారు లేరు కదా దీనిలో.
ఏ చూడు బాబు,
Company madam only worker sir. Company company అది కంపెనీ తరపు నుంచి మాట్లాడుతున్నాం కానీ మేడం గురించి మాట్లాడట్లే మేము.
బాబు బాబు నువ్వు చెప్పేది విను. నేను అనేది అయ్యా అది కాదు,
మేడం గురించి నేనేం అడగట్లే, మేడం ఏం లేదు. ఇప్పుడు కంపెనీ కొనింది కదా, మేము కంపెనీ కాంపన్సేషన్ కట్టి మేడం కట్టిమంటలే కదా.
కమ్ ఒక్క నిమిషం ఉండవయ్యా. నువ్వు ఒక ప్రైవేట్ వెండర్ లాగా కొన్నారు, దానికి ఈ పైప్ లైన్ యాక్ట్కి ఎటువంటి సంబంధం ఉండదు. వాళ్ళు ఎవరైతే మామూలుగా ఒక ఇద్దరు రైతులు అమ్ముకోవడం కొనడం ఎట్లా ఉంటుందో వాళ్ళ పర్పస్ అంతవరకే ఉంటుంది. నేను ఇచ్చేది నష్టపరిహారం. నష్టపరిహారాన్ని ఎలా క్యాలిక్యులేట్ చేయాలా, ఎలా ఇవ్వాలా, ఎంత ఇవ్వాలి అనేది గవర్నమెంట్ చట్టం ప్రకారమే చేయడం జరుగుతుంది. దీంట్లో నా స్వార్థము ఇదంతా ఏమీ ఉండదు. యాజ్ పర్ బుక్లో, యాజ్ పర్ లా ఏముంటుందో దాని గురించే ఇస్తాం. మార్కెట్ వాల్యూ అందుకనే నేనేం ఫిక్స్ చేయలేదు, సబ్ రిజిస్టర్ ఆఫీస్ నుండే తెప్పించింది.
పల్లిపాడు మాది పల్లిపాడు గ్రామం, ఇందుకూరుపేట మండలం, నెల్లూరు జిల్లా. మేము ఈ బీపీసీఎల్ కంపెనీ అంటే భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ ఒక సంస్థ అది. ఆ సంస్థ మా గ్రామంలో పైప్ లైన్స్ వేస్తూ ఉన్నారు. ఈ పైప్ లైన్స్ వల్ల రైతులు నష్టపోతూ ఉన్నారు. ఏ విధంగా నష్టం అని అంటే, ఆ పైప్ లైన్ ఆ పొలాల్లో మధ్యలో వెళ్ళినందువల్ల వాళ్ళు ఆ పొలాన్ని అమ్ముకోను లేరు. ఇది ఏ విధంగా అయినా కూడా ఇబ్బంది వస్తుంది. పోతే పొక్లీన్లో రేపు ఎప్పుడైనా ఫ్యూచర్లో రైతులు రైలు గుంటలు పెట్టుకోవాలంటే ఆ పైప్ లైన్ల వల్ల ఇబ్బంది కలుగుతుంది. దాన్ని దగ్గర దగ్గర వాళ్ళు కనీసం సిక్స్టీ ఫీట్ లోపల వేసుకోవాల్సిన వాటిని పైన వేసేస్తాం, మా ఇష్ట ప్రకారం వేస్తాం, మేము అనుకున్నదే చేస్తాం అన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. వాళ్ళు ఆ విధంగా ప్రవర్తించినా కూడా నేను మన మా ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళాను. ఆమె కూడా స్పందించారు, ఆమె మాట్లాడించారు. కానీ ఆపమని మేము అడిగాము. కనీసం ఒక ఫార్టీ డేస్ దాన్ని ఫార్టీ డేస్ ఆపమని చెప్తే కూడా ఆపము, మేము దౌర్జన్యంగా చేసేది చేసేది అన్నట్టుగా ఈ బీపీసీఎల్ కంపెనీ వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇది ఈ విధంగా నాలుగైదు సార్లు కూడా జరిగింది. అంటే పోలీసు వాళ్ళు రావడం, అధికారులు రావడం, ఇది చేయడము, అప్పటికప్పుడే చేస్తామంటే మేము అన్నిసార్లు అడ్డుకున్నాము. ఇంతవరకు ఆగింది. కానీ ఇప్పుడు పరిస్థితి కొంచెం సీరియస్గా ఉంది. మేము మళ్ళీ కూడా మా ఇదే మా ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారి దృష్టికి మళ్ళీ తీసుకెళ్తాము. దీన్నైతే మేము ఇంతటితో వదలము, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. దీనివల్ల ప్రజలు, గ్రామస్తులు బాగా నష్టపోయే పరిస్థితి ఉంది. వాళ్ళు అది కూడా నైన్టీన్ సిక్స్టీ వన్లో ఏదో ఓల్డ్ యాక్ట్ ఒకటి పెట్టుకొని ఆ ఓల్డ్ యాక్ట్ ప్రకారం మేము కాంపన్సేషన్ ఇస్తామంటున్నారు గ్రామస్తులకి. అది కూడా కరెక్ట్ కాదు. మేము nineteen two thousand thirteen act ప్రకారం మాకు అమౌంట్ కాంపన్సేషన్ పే చేయాలని చెప్తున్నాము. అది కూడా కాకుండా దీనిలో కౌలు రైతులు కూడా ఉన్నారు. వాళ్ళు ఏదైనా కానీ బిఫోర్గా ఇదిగో మేము ఈ టైంలో పని చేస్తాం, మీరు ఇప్పుడు చేయబాకండి, ఆపండి అని కూడా ఇంటిమేషన్ ఇవ్వలేదు. సరే పోనీ అయిపోయింది ఏదో అయిపోయింది, మీరు ఒక వన్ అండ్ హాఫ్ మంత్ మాకు టైం ఇవ్వండి అంటే అట్లా కూడా ఇవ్వడం లేదు. ఇప్పుడు కంపల్సరీగా ఒక టైం వన్ మంత్లో పక్కా అది కోతకు వస్తుంది. దానివల్ల కనీసం ఒక ఎకరానికి ఐదు పుట్లు పండుతుంది. అది రేటు ఇరవై ఐదు వేల రూపాయలు లెక్కన వేసుకున్నా కూడా ఒక ఎకరం మీద ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు ఒక రైతు నష్టపోయే పరిస్థితి ఉంది. అంతేకాకుండా దీంట్లో చిన్న సన్నకారు రైతులే ఎక్కువ. ఒక రైతు ఒక ఎకరా పొలం ఉండే రైతు కూడా ఉన్నారు ఇందులో. ఇప్పుడు ఆ ఎకరం రైతు భూమి ఉండేదే ఎకరం అయితే దానిలో వీళ్ళు ఈ విధంగా వేసుకొని వెళ్తే ఆయన కనీసం ఆ పొలం కొనుక్కొని అతనికి కాంపన్సేషన్ అనేది లేకుండా ఆ పొలం ఆయనే కొనుక్కొని ఆయనే వేసుకుంటే వచ్చిన ఇబ్బందులు ఏం లేదు. అట్లా కొనుక్కోరు, కానీ ఒక యాక్ట్ని ఫాలో అవ్వరు. ఎంతసేపటికి అధికారులని ఎవరినో ఒకరిని అడ్డం పెట్టుకొని మేము వేసేదే చేసేదేనని ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. కాబట్టి మేము మా ప్రజాప్రతినిధి అయిన ప్రశాంత్ రెడ్డి గారికి కూడా తెలియజేసాము.
అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, నేను వెళ్తున్నాను, వస్తాను, వచ్చినాక మళ్ళీ మీకు కంపల్సరీగా న్యాయం చేస్తానని చెప్పున్నారు. మేము మళ్ళీ కూడా మేడం దగ్గరికి వెళ్తాము, కలుస్తాము. ఇది ఇంతటితో ముగిస్తున్నాను.
నాయుడు రమేష్ కుమార్ రెడ్డి, పల్లిపాడు, ఇందుకూరుపేట మండలం, నెల్లూరు జిల్లా. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం నుంచి బీపీసీఎల్ కంపెనీ వాళ్ళు, అంటే భారత పెట్రోలియం సంస్థ వాళ్ళు రైతుల్ని ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. నోటీసుల మీద నోటీసులు ఇస్తూనే ఉన్నారు. మేము ఆ రోజు నుంచి కూడా ఈ రోజుకి ఎదుర్కొంటూనే ఉన్నాము, అబ్జెక్షన్స్ తెలుపుతూనే ఉన్నాము. కానీ వాళ్ళు లెక్క లేకుండా మేము వేసేది వేసేదేను, ఏం చేస్తారో చేసుకోండి అన్నట్టుగా కలెక్టర్ గారు కూడా మాట్లాడారు. అట్లా వేసేది వేసేదేను అన్నప్పుడు మాకెందుకమ్మా మీరు పిలిపియడం, మీటింగులు పెట్టడం, వేసుకొని పోవచ్చు అని కూడా అడిగి ఉన్నాను. మామూలుగా అరవై లక్షలు ఇలువ చేసే భూముల్ని ఐదు లక్షలకే అడుగుతున్నారు. ఇది చాలా అన్యాయంగా ఉంది. రెండు వేల పదమూడు యాక్ట్ ఫాలో కాకుండా పంతొమ్మిది వందల అరవై రెండు యాక్ట్ ఫాలో అవుతున్నారు. మేము లాయర్ని కూడా సంప్రదించాము. రైతుల అనుమతి లేనిదే రిగ్గింగ్ కానీ డ్రిల్లింగ్ కానీ చేయకూడదు, వాళ్ళు రోడ్డు మార్గాలు ఎంచుకోవాలని చెప్పారు. అయినా కూడా వాళ్ళు ప్రతి ఆఫీసర్ని, పెద్ద పెద్ద ఆఫీసర్లని, జే జేసీ గారిని, ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని, సిఐ గారిని, ఎస్ఐ గారిని వీళ్ళందరినీ తీసుకొచ్చి మాకు చెప్పిస్తూ ఉన్నారు. కానీ మేము అట్లా కాదు, వేసుకోపోవాల్సింది వాస్తవేను, ఇది ప్రజా ప్రయోజనాల పని, ఇది మాకు కాంపన్సేషన్ న్యాయంగా ఇచ్చి వేసుకొని వెళ్ళమంటున్నాము. కానీ కాంపన్సేషన్ ఇవ్వాలంటే వాళ్ళకి చాలా బాధగా ఉంది. అందువల్ల ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా అందరం కలిసి తీసుకెళ్ళాము. అయినా వాళ్ళు ఎమ్మెల్యే గారిని కూడా లెక్క చేయకుండా వచ్చి మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టి మానసిక క్షోభకి గురి చేస్తూ ఉన్నారు. వీళ్ళ వల్ల మాకు ఆత్మహత్యలు చేసుకునేంత పరిస్థితి ఏర్పడింది. కాబట్టి దయచేసి ఎమ్మెల్యే గారు కూడా జోక్యం చేసుకొని వీళ్ళందరి వీళ్ళందరినీ పిలిపించి మాట్లాడి మాకు న్యాయం చేయాలని మేము ప్రార్థిస్తూ ఉన్నాం.
ఇందుకూరుపేట మండలం, నెల్లూరు జిల్లా. నా పేరు సురేష్. నేను పల్లిపాడు గ్రామస్తుని. నాకు పల్లిపాడులో ఎకరా డెబ్బై సెంట్లు ఉంటే ఆ మధ్యలో ఉన్న దాని మధ్యలో పైప్ లైన్ వెళ్తుంది.
రామ్మోహన్.
ఆల్రెడీ మేము ఇప్పటికి ఎన్నోసార్లు బీపీసీఎల్ వాళ్ళకి చెప్పాము, అయ్యా మా పైప్ లైన్ మధ్యలో వెళ్తుంది, మేము చాలా ఇబ్బంది, మాకు పండేది కూడా ఇబ్బంది అయిపోద్ది, తర్వాత మా దాంట్లో వెళ్ళొద్దని చెప్పాము. వాళ్ళేమి వినకుండా ఆ కలెక్టర్లని, ఎంఆర్ఓల్ని, సిఐల్ని, ఎస్ఐల్ని అందరిని తీసుకొచ్చి మాకు చెప్పి ఎలాగలా వేసుకు వెళ్ళాలంటున్నారు. ఇప్పుడు మామూలుగా మేము పైరేసి మూడున్నర నెలలు అయిపోయింది. ఇరవై రోజుల్లో కోతకొచ్చే పొలాన్ని తొక్కిచ్చేసి మేము పైప్ లైన్ వేయాలని ప్రెషర్ పెడుతున్నారు.
మేము ఇన్ని రోజులు చాకరీ చేసి అన్నీ చేసింది పంట చేతికొచ్చే టైంలో వచ్చి మేము కాంపన్సేషన్ కట్టిస్తాము, మీరు ముందు దాన్ని తొక్కేస్తామంటే మాకు ఎవరికి ఇష్టం లేదు అక్కడ పనులు చేసేదానికి. వాళ్ళు ఏమో ఫోర్స్ చేస్తున్నారు. ఈ పైప్ లైన్ వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మా పొలాలు వాల్యుయేషన్ పోతుంది, ఫ్యూచర్లో మాకు అన్ని ఇబ్బందులే. దయించి మా ఆల్రెడీ మేము ఎమ్మెల్యే దృష్టి కూడా తీసుకెళ్ళాము. ఆమె కూడా ఆమె కూడా చెప్పారు నేను మీకు న్యాయం చేస్తానని. ఆమె చెప్పినా కానీ మళ్ళీ ఇప్పటికి మళ్ళీ వచ్చారు, మళ్ళీ కూడా చెప్పాము. ఇప్పుడు రెండు సార్లు వీళ్ళు ఆమె ఆమె చెప్పడం జరిగింది, మళ్ళీ వీళ్ళు రావటం జరిగింది. మేము ఎన్నిసార్లు ఎవరికి చెప్పినా ఏం చేసినా వాళ్ళు మాత్రం మాకు ఇబ్బంది పెడతానే ఉన్నారు. దయించి మాకు న్యాయం జరిగేటట్టు చూడవలసిందిగా కోరుతున్నాం.